Hello YouTube family, today ఈ Aswini Klinkara Laboratories is back with one crazy invention, homemade Surf powder. మార్కెట్లో సర్ఫ్ ఎక్సెల్, ఏరియల్, సన్లైట్ అన్నీ చూసాం కదా, బట్ ఇవాళ మన బ్రాండ్ Aswini Klinkara brand చూసేద్దామా? సో మన బ్రాండ్ మీన్స్ భ్రమర బ్రాండ్. సో కొంచెం మనం ఇప్పుడు అన్ని తెచ్చిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వాడేద్దాం. సో ఇదైతే మనకి బయట లభిస్తుంది, పచారీ షాపుల్లో వెళ్ళి అడిగితే ఇస్తారు, 3 మంత్స్కి వచ్చింది. So first secret ingredient add చేసేస్తున్నా, చూసేయండి. బయట నుంచి తీసుకొని వచ్చిన మిస్టరీ లిక్విడ్ ఇది, మిస్టరీ పౌడర్. అండ్ ఇదంతా వేసేసుకొని మనం ఇప్పుడు నేనైతే ఇక్కడ మామూలుగా ఇలా గిన్నె ఈ బొచ్చు తీసుకొని దాంట్లో వేసేసాను. బట్ నేను మధ్యలో చేంజ్ చేసేసుకున్నా, టబ్లో వేసుకున్నాను. ఎందుకంటే మనం లాస్ట్లో ఆ బ్రౌన్ లిక్విడ్ అనేది పోసినప్పుడు అది చాలా ఎఫెక్టివ్ అయ్యిద్ది, పొంగిపోయిద్ది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇప్పుడు నేను ఫస్ట్ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తాను కదా, నెక్స్ట్ సెకండ్ ఇంగ్రీడియంట్. ఇది చూసిన ప్రతి ఆంటీ రా మార్కెట్లో దొరికిద్దా, మార్కెట్లో దొరికిందా అని అడుగుతుంది. సో ఇది మిక్స్ చేస్తే వాషింగ్ మెషిన్ షాక్ అయ్యి బ్రో I resign అని లెటర్ సబ్మిట్ చేస్తుందేమో, నా జాబ్ లాస్ అయిపోతున్నా అని మీన్స్. సో ఇంకా నేనైతే ఇలా చిన్న చిన్నగా అన్నీ యాడ్ చేసేసుకుంటున్నాను. అండ్ ఫర్దర్ వే ఇక్కడ మనం మనీ కూడా చాలా సేవ్ చేసుకోవచ్చండి. 3 మంత్స్ వచ్చింది, ఒక 200 300 పెడితే 3 మంత్స్కి వచ్చిందండి మనకి ఇది. సో చాలా అంటే చాలా యూస్ఫుల్ అయిద్ది. అండ్ మనం వాషింగ్ మిషన్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్కి ఎక్కువ యూస్ చేసుకోవచ్చు. సో నేను మధ్య మధ్యలో కొన్ని ఫన్నీ ఫన్నీగా మాట్లాడుతున్నాను, దాన్ని లైట్ తీసేసుకోండి. సో ఇంకా నేనైతే ఇలా పౌడర్స్ అన్నీ యాడ్ చేసేస్తున్నాను. సో మిక్స్ చేస్తున్న సౌండ్ చూసారా ఎట్లా వస్తుందో? I mean నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, మీకు సౌండ్ ఎలా వచ్చిందిలేండి, నాకు వచ్చింది కాబట్టి నేను రియల్గా చేస్తున్నా కదా. సో మీరు కూడా వెళ్ళి పచారీ షాపుల్లో సర్ఫ్ కావాలి అని అడిగితే వాళ్ళు ఇస్తారు. సో మనకి ఇది అనేది 3 మంత్స్కి వస్తుంది. అండ్ మనం ఇక్కడ ఆ లిక్విడ్తో మాత్రం చాలా జాగ్రత్తగా, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. బాడీ మీద పడిందా ఏం లేదండి ఇంకా కాబట్టి చాలా జాగ్రత్తగా యూస్ చేసుకోవాలి దాన్ని. సో అవి ఆ పౌడర్స్ వేస్తుంటే వాటికి ఘాట్ అనేది ఎక్కువ ఉండేసరికి మామూలుగా రావట్లా సర్ఫ్ అనేది. సో ఇంకా ఆ లిక్విడ్ యాడ్ చేసినాక ఇంకా అంటే ఇంకా వచ్చింది. నెక్స్ట్ నేను ఇక్కడ కలర్స్ యాడ్ చేసేస్తున్నాను, ఇంకా కలర్ పౌడర్స్. సో నాకు ఇది అవి యాడ్ చేసిన పౌడర్ సౌండ్ ఇవన్నీ మిక్స్ చేస్తున్నప్పుడు ఒక డీజే బీట్లా ఉంది. నెక్స్ట్ సంక్రాంతి సంధ్యలో డీజేకి సప్లై చేయొచ్చు అని అనిపిస్తుందండి. <laughs> సో నేను ఇంకైతే మేమైతే ప్రతి 3 మంత్స్కి ఒకసారి ఇలా తెప్పించుకుంటామండి. ఎందుకంటే బయట మనం వాటికి వీటికి అంతా ఇంత పెట్టే బదులు ఇలా ఒకసారి వెళ్ళి తెచ్చుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, మనీ సేవ్ అవుతాయి. అండ్ మనం అంట్లు తోముకోవడానికి కూడా లిక్విడ్స్ ఉంటాయి అక్కడ.
ఆ లిక్విడ్స్ని కూడా అడిగితే వాళ్ళు ఇస్తారు. ఏ లిక్విడ్ కావాలంటే ఆ లిక్విడ్ వాళ్ళు ఇస్తారు. ఇంకా దీంట్లో అయితే ఇప్పుడు చిన్న చిన్న లిక్విడ్లు అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇవి ఏం కాదండి, మనం జస్ట్ పోసేసి సరిపోయిద్ది. మనం ఉండాల్సిన జాగ్రత్త మాత్రం ఆ బ్రౌన్ కలర్ ప్యాకెట్తో మాత్రమే. అది కొంచెం యాసిడ్ టైప్ లాంటిది, బట్ not కొంచెం అంత డేంజర్ ఏం కాదు. జాగ్రత్తగా ఉంటే డేంజర్ ఏం కాదండి, జాగ్రత్త లేకుండా చేస్తే డేంజర్ అయిపోద్ది అది. నేనైతే ఫస్ట్ టైం ఇప్పుడు కలపబోతున్నాను, ఎందుకంటే నేను ఎప్పుడు చూడలేదు అది కలిపేటప్పుడు. సో నేనైతే ఇంకా ఇంట్లో వాళ్ళని అడిగేసాను, నేను కలుపుతా ఈసారి, నాకు చూపియండి, నాకు చూపించకుండా ఏంది అసలుకి అని అన్నాను. సో అందుకని నాకు ఇచ్చేసారు. ఇక నా దగ్గర కూర్చొని నేను మళ్ళీ ఆ బ్రౌన్ కలర్ దాంతో నేను గేమ్స్ ఆడతానేమోనని ఇంకా నా దగ్గరే కూర్చొని ఉన్నారు వీళ్ళంతా. సో ఇంకైతే ఫైనల్గా అయితే ఇంకా ఒక 2 లిక్విడ్స్ ఉన్నాయి. 3 లిక్విడ్స్ మాత్రం ఉంటాయి చిన్న చిన్నవి. సో ఇంకా అవి మనం వేసేసుకోవాలి. సో స్మెల్ వస్తుంది కదా అని వంగి మరీ చూస్తున్నాను. మా అమ్మ ఏమో అలా చూడకు, అది పౌడర్ కెమికల్ ఉంటాయి, ఎందుకు అలాగా అవసరమా అని అంటుంది. సో మనమైతే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. చూసారా కలర్ఫుల్గా ఎలా ఉందో సర్ఫ్ మాత్రం. ఇదిగోండి అసలైన సిసలైన డేంజర్ గల యాసిడ్ ప్యాకెట్ వచ్చేసింది. సో దాన్ని మనం అలా కట్ చేసి అలా పోసేయాలి. సో మనం పౌడర్ అంతా మిక్స్ చేయాలి. అండ్ మనం చేత్తో చేయకూడదండి, చేత్తో చేసామనుకో అమ్మో కాలిపోద్ది. మనం ఒక గెంట లేదా చెక్క గెంట ఏదో ఒకటి తీసుకోవాలి. స్టీల్ అయినా పర్లా, చెక్కదైనా పర్లా, ప్లాస్టిక్ అయినా పర్లా, మంచిగా కలపడానికి కావాలి. సో ఇంక నేనైతే దాన్ని మా అమ్మ దగ్గర కాసేపు సరదా సరదాగా ఆట పట్టించా. లేదు నేను ఇట్లా చేస్తాను, నేను అట్లా చేస్తా అని. ఇప్పుడు చూసారా నాకు అది కొంచెం టచ్ అయింది, కాదు అది కొంచెం వేడి ఎక్కువ పవర్గా ఉండేసరికి వెంటనే మంట పుట్టింది, చెయ్యి కడిగేసుకున్నాను నేనైతే. ఇంకా చూసారా సర్ఫ్ అయితే రెడీ అయిపోతుందండి మన సర్ఫ్. ఇంకా బయట వాళ్ళు విండో దగ్గర నుంచి చూస్తూ, రా ఎవరు సైంటిస్ట్, ఇస్రోకి అప్లై చేస్తున్నావా అని అడిగారు. అని డౌట్ వాళ్ళకి అని అలా డౌట్గా వాళ్ళు చూస్తున్నారు. సో నేనైతే ఇంక ఇదంతా కలిపా. చూసారా ఫోమ్ వచ్చింది కదా, అయ్యయ్యో బబుల్స్ కూడా రీల్స్ ఫిల్టర్ లాగా బిహేవ్ చేస్తున్నాయే. సో ఇంకా క్లాస్ నేనైతే వాష్ చేసా, అది మాత్రం ఈ వీడియో చూపించలేదు. క్లాస్ వాష్ అయ్యాక ఫోమ్ బాగా పడితే పక్కింట్లో ఆంటీ వచ్చి, ఏ ఇది గీజర్ ఫామా అని కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఫోమ్తో ప్లే చేస్తే బబుల్లా ఫేస్ మాస్క్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. Double work Surf plus beauty parlour. So ఇంకా పక్కింట్లో అంకుల్, ఏ ఇది డిటర్జెంటా లేక సైన్స్ ప్రాజెక్టా? నేను అంకుల్తో, ఇది detergent, but if you drink automatic double tea bubble tea. మా అమ్మ అడుగుతున్నారు తర్వాత, నార్మల్గా నాకేం తెలియదు అన్నట్టుగా అడిగారు, ఇది వాష్ చేస్తే క్లాత్ క్లీన్ అవుతాయా అని అడిగారు. నేనేమన్నా క్లీన్ అవ్వడానికి కాదమ్మా, గ్లో అయ్యి దివాళీ దీపాలు లాగా లైట్ ఇస్తాయమ్మా అన్నాను.
సో ఈ సర్ఫ్ అంతా ఇంక ఇలానే మనం జాగ్రత్తగా సర్ఫ్ని అయితే ఇలాగ చేసేసుకోవాలి. గెంటితో చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ కవరు లేదంటే మనకి ఉంటాయి కదా, డబుల్ కవర్ మీద కవర్ వేసుకున్నా పర్లేదు. ఇంక ఇలా కవర్తో ఇలా మొత్తం మనం స్మాష్ చేసేసేయాలి, అంతా కలిసేలాగా చేసుకోవాలి. ఇంకా క్లాత్ వాష్ అయ్యాక మంచి వాసన వచ్చిందండి. అసలు మనం సరుపులో నానేస్తున్నప్పుడే మంచి స్మెల్ వచ్చింది. చూసారా ఎట్లా అయిందో. సో ఇంక నేనైతే క్లాత్ వాష్ అయ్యాక రిజల్ట్ చూసేసాను. వైట్ షర్ట్స్ ట్యూబ్ లైట్ లాగా బ్లింక్ చేస్తున్నాయి. పవర్ కట్లో ఇంట్లో లైట్ బల్బ్స్ కావాలి అనుకున్నారా? సో చాలు, ఈ భ్రమర సర్ఫ్ వాష్ చేయి, ఇంట్లో ఫెస్టివల్ మోడ్ తెచ్చుకో. అంతేనా? మళ్ళీ ఇంకోసారి చెప్పినా అండి, భ్రమర సర్ఫ్ వాష్ చేయి, ఇంట్లో ఫెస్టివల్ మోడ్ తెచ్చుకో. సో ఇంకా అలాంటిది అండి, homemade Bhramara Surf powder ready అయిపోయింది. ట్యాగ్లైన్ బయట లిక్విడ్ ఇంట్లో మ్యాజిక్. సో ఇంకా మనకి పవర్ కట్ టైంలో లైట్ బల్బ్స్ అవసరం లేదండి, ఈ భ్రమర సర్ఫ్ చాలు. సో భ్రమర సర్ఫ్ అంటే మీ ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటే వాళ్ళ సర్ఫేనండి ఇది. మనం బయట నార్మల్ సర్ఫ్ ఎక్సెల్, రిన్ అలా ఉంటాయి కదా. సో మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కాబట్టి నా పేరు నేను పెట్టేసుకున్నా భ్రమర సర్ఫ్ అని. సో మీరు కూడా వెళ్ళి వెంటనే పచారీ షాప్కి వెళ్ళి మీరు కూడా వెళ్ళి వెంటనే కొనుక్కొని అండ్ మనీ కూడా సేవ్ అయిపోతే తెచ్చేసుకోండి. సో మంచి స్మెల్ అయితే మంచిగా వస్తుందండి. అండ్ నేనైతే బట్టలు వాష్ చేస్తున్నప్పుడు అబ్బా నాకైతే ఆ సర్ఫ్ దగ్గరే ఉండాలనిపించింది. అండ్ ఇంకా భ్రమర సర్ఫ్ మార్కెట్లో లేదు కానీ ఇంట్లో ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే like and share, subscribe this channel. మరో మంచి వీడియో.